అందరికీ నమస్కారం. సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ అందిస్తున్న కూటమి ప్రభుత్వం, దాని యొక్క పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ అందిస్తున్నట్టు, అదేవిధంగా దసరా ఉత్సవాలకు కూడా ఉచిత విద్యుత్ అందిస్తున్నట్టు నారా లోకేష్ గారు మంత్రివర్యులు తెలియజేసి ఉన్నారు. దాని యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. vinayaka chavithi సందర్భంగా ఉత్సవ సమితులు, మండపాలు నిర్వాహకులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలోని వినాయక మండపాలకు ఉచిత విద్యుత్తు అందిస్తామని మంత్రి లోకేష్ సోమవారం ఎక్సెల్లో ప్రకటించారు. దసరా ఉత్సవాలకు కూడా ఉచిత విద్యుత్ అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో చర్చించారు. వారు అంగీకరించారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనున్నది. దసరా పందిట్లు కూడా ఉచిత విద్యుత్ ఇస్తామని పేర్కొన్నారు. కాగా రాష్ట్రంలో పదిహేను వేల పైగా వినాయక ఉత్సవ మండపాలకు ఉచిత కరెంటు అందిస్తామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఒంగోలులో విలేకరులకు చెప్పారు. vinayaka chavithi Dasara ఉత్సవాలకు ఉచిత విద్యుత్ కోసం ఇరవై ఐదు కోట్లు కేటాయించామని తెలిపారు. కాగా వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వటం హర్షణీయమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు పేర్కొన్నారు. ఈ కంటెంట్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్.